Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనము. అబ్రహాము దేవుని మాటలు వినుచుండెను కనుక అతని సంతానము ఒక జనాంగముగా ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరం నుండి తమ దేశమునకు తిరిగి వచ్చెదరని దేవుడు అతనికి ముందుగానే చెప్పగలిగెను. ఆ రీతిగా దేవుడు ఆ దేశ ప్రజలైన అమోరీయులకు, హిత్తీయులకు వారి పాపముల నిమిత్తం పశ్చాత్తాపపడుటకు నాలుగు శతాబ్దములను అనుగ్రహించెను. వారి పాపముల విషయమై పశ్చాత్తాపపడకపోయిన ఎడల వారు తీర్పు పొందెదరు. ఇశ్రాయేల్ జనాంగము ఐగుప్తు దేశం నుండి తిరిగి వచ్చినప్పుడు ఆ దేశం యొక్క అపవిత్రతను గూర్చి లేవీయకాండం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదులలో ఇయ్యబడినది. అచ్చట నివసించుచున్న జనాంగముల వారు పశ్చాత్తాపపడుటకై దేవుడు నాలుగు శతాబ్దములు వేచియుండెను. వారు పశ్చాత్తాప పడనందున వారికి తీర్పు తీర్చవలసి వచ్చెను. సమస్త పట్టణములను అందున్న వారినందరినీ సమూల నాశనం చేయమని దేవుడు ఇశ్రాయేల్ జనాంగమునకు సెలవిచ్చెను. యేసుక్రీస్తు ప్రభు తన రక్తము ద్వారా ఈనాడు మనతో నొక నిబంధన చేసెను. ఆ నిబంధన ద్వారా ఆయన స్వాస్థ్యమును మనము పొందుచున్నాము. అదే సమయంలో ఇతర శక్తులకు తీర్పు తీర్చుటకు ఆయన మనలను వాడుకొనును. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండు మూడు వచనములు. అట్టి ఆధిక్యత కొరకు బలమగు చురుకైన విశ్వాసం మనకు అనుగ్రహించబడవలెను. అట్టి విశ్వాసము అనుమానములను జయించును. ఆయన మనతో మాట్లాడినప్పుడు విని లోబడవలెను.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.